హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాటుకోడిని అయితే కోసుకున్నామండి ఇంట్లో. దాన్ని అయితే పొయ్యి మీద వండుదామని పెట్టానండి దబర. నేను ఎలా వండుతాను, నా స్టైల్ ఎలా వండుతానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా దబరని అయితే పెట్టుకున్నానండి, వేడెక్కింది. పొయ్యి మీద నాటుకోడి కూర వండుకుంటే చాలా బాగుంటుంది. దబర అయితే వేడెక్కిందండి, నూనె పోసుకుంటున్నాను. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. నేను 2 కేజీల కూర అయితే వండబోతున్నానండి, అందుకని నేను ఇవి తీసుకున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నానండి, మా చెట్టుదే. కూరనైతే కుక్కర్లో పెట్టుకున్నానండి. ఇది కొంచెం ముదురు కూడా అనమాట, అందుకని 5 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకున్నాను. ఇదైతే పెట్టేసాను, ఉడికిపోయింది. ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. అల్లం చిన్నపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. అప్పటికప్పుడు పట్టి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా. ఉల్లిపాయ మసాలా వేగిపోయిందండి. టమోటాలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీ రావడానికి ఒక 5 టమోటాలు అయితే తీసుకున్నాను. కూర 2 కేజీలు ఉంది కదా, అందుకని తీసుకున్నానండి. కూరనైతే ముందుగా ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. టమాటా ఉల్లిపాయ వేగిపోయింది, వేసేస్తున్నాను మాంసం. కూర అయితే ఉడికిపోయిందండి. కారం వేసుకున్నాము. చూడండి, కారం అయితే వేసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం కారం వేసుకోండి. నేనైతే 2.5 స్పూన్ వేసాను, పెద్ద స్పూన్ తోటి. కూర కారం వేసాం కదా, మగ్గిపోయిందండి. ఇప్పుడు ధనియాలు, చెక్క, లవంగా, గసగసాల పేస్ట్ వేస్తున్నానండి. నాటుకోడి కూరలో చాలా బాగుంటుంది ఇది. మగ్గిపోయిందండి, ఉడికిపోయింది, ఆపేసుకుంటున్నాను నేను. ఇంతకంటే మళ్ళీ చిక్క పెట్టామంటే గ్రేవ్ ఉండదు కదా. కూర అయితే ఉడికిపోయిందండి, దించేసుకుంటున్నాను. ఇట్లాగే సింపుల్గా నాటుకోడి కూర వండుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వీడియోని వైరల్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.